చేయడం జరుగుతుంది, కులాలకు మతాలకు అతీతంగా. ముఖ్యంగా మేము ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం, ఆర్డిటి సంస్థ మతపరమైన సంస్థ కాదని మా నిర్ధారణలో తేలుతున్నది. ఒకవేళ ఆర్డిటిలో ఏదైనా పొరపాట్లు ఉంటే మీరు బయట పెట్టండి ప్రభుత్వం. మేము మంజు ఫెర్రర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మంజు ఫెర్రర్ గారు, మీరు పబ్లిక్ లేకి రాండి. సంస్థ ఎందుకోసము ఆర్డిటి ఎఫ్సిఆర్ఏని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలుపుదల చేసినాయనేది ప్రజలకు తెలియజేయండి. ప్రభుత్వాలకు కూడా మీరు పర్సనల్గా రిక్విజేషన్ చేయండి. మీరు నిలుపుదల చేయడం వల్ల పేద ప్రజలు నిర్వీర్యమైపోతారు, మా సమస్య నుంచి ఇబ్బందులు లేవు, మా తప్పులు లేవని మంజు ఫెర్రర్ గారు కూడా తెలియజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ దీక్షల వల్ల మా ఐక్యమాదిగ సమాజం నుంచి చాలా ఈ మండలంలో వామపక్ష పార్టీలు కావచ్చు, దళిత బహుజన సంఘాలు కావచ్చు, కొంతమంది ఇతర జిల్లాల నుంచి వచ్చి మద్దతు తెలిపిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ కోసం ఐక్యమాదిగ సమాజ్ జిల్లా వ్యాప్తంగా బలమైన ఉద్యమ నిర్మాణాన్ని కొనసాగిస్తుందని తెలియజేస్తున్నాం.
ఎన్నాళ్ళ నుంచి కొనసాగిస్తున్నారు? దేనికి కొనసాగిస్తున్నారు?
ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ అప్రూవల్ కోసము ఐక్యమాదిగ సమాజ్ ఈ జిల్లాలో 100 గంటల రిలే నిరాహార దీక్షలు కాలప్ చేసింది. ఈ దీక్షలు 14/7/2025 నుంచి 26/7/2025 1 గంట వరకు 100 అవర్స్ పూర్తి అవుతాయి. ఈ జిల్లాలో ఆర్డిటి సంస్థ విన్సెంట్ ఫెర్రర్ గారి నాయకత్వంలో ఆలోచన విధానంతో భారతదేశ రాజ్యాంగ విధానాల ప్రకారము సంక్షేమము, పేదలు, నిరుపేదలు, అవిటివారు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ట్రాన్స్జెండర్సు, ఇల్లు, కూడు, గుడ్డ, విద్య, వైద్యం కోసం 1969 నుంచి విశేష కృషి ఇతర దేశాల నుంచి అడుక్కొచ్చుకోను, ప్రభుత్వాల నుంచి అడుక్కోను, సంక్షేమ పథకాల ద్వారా కాంట్రిబ్యూషన్ మాదిరి తీసుకొని వాళ్ళు కూడా సెల్ఫ్ కాంట్రిబ్యూషన్ పెడుతూ చాలా గ్రామాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అణగారిన వర్గాలు, అగ్రవర్ణాల్లోని నిరుపేదలకు పక్కా ఇల్లు నిర్మిస్తూ ప్రభుత్వాలకి సమాంతరంగా సేవలు కొనసాగిస్తున్నందువల్ల అన్నేళ్ల నుంచి కొనసాగుతున్న సేవల్ని ఈనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎఫ్సిఆర్ఏ అప్రూవల్ కోసం నిలుపుదల చేసినాయని, ఆ కాలయాపన వల్ల రాయలసీమ జిల్లాలే కాక ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని జిల్లాలు కూడా విస్తరించిన సేవలు నిర్వీర్యమవుతాయి. తద్వారా ప్రజలు విద్య, వైద్య, ఆరోగ్యము, ఉపాధిల్లో నిర్వీర్యమవుతారనే సంకల్పాన్ని గుర్తించి ఐక్యమాదిగ సమాజ్ మండలంలో 100 గంటల దీక్షలు దిగ్విజయంగా రేపటి 1 గంటకు పూర్తి చేయబోతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ప్రజల కోసము, సంక్షేమ పథకాల కోసము సానుకూలంగా స్పందిస్తున్నట్లు భారతదేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రసారాలు జరుగుతుంటాయి, కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. మరి అలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఆర్డిటి సేవల్ని నిలుపుదల చేయడము, ఆ ఉత్తర్వులు ఎఫ్సిఆర్ఏని కొనసాగించుకోకుండా ఇబ్బంది పెట్టడము, పేదలకు వెన్నుపోటు పొడసడమే. కాబట్టి ఈ అప్రూవల్ని, ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ అప్రూవల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సకాలంలో అప్రూవల్ చేయకపోతే ఐక్యమాదిగ సమాజ్ 100 అవర్స్ అనేది ఒక రికార్డుగా.